హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు ఎలా చేయాలో చూద్దామండి. నేను బాగా పెద్ద సైజు రొయ్యలు తీసుకున్నానండి. తలలు కూడా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. పులుసుకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి బాగా ఉడికించుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత బెండకాయలు ముక్కలు కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ 2 ఉల్లిపాయలు మెత్తగా మిక్సీ చేసి ఉంచుకోండి. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టుకుని తాలింపు వేయాలండి. తాలింపులో పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు బాగా వేగనివ్వండి. తాలింపు వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ పేస్ట్ వేసేయాలి. ఉల్లిపాయ దోరగా వేగాలండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు దోరగా వేపుకోవాలి. వేగిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేయాలండి. పసుపు, ఉప్పు వేసి కొంచెం కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు వదిలేయండి కలిపి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి కలిపిన తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, పావు స్పూను మసాలా పొడి వేసి బాగా కలపండి. పావు స్పూన్ సరిపోతుందండి, మసాలా ఎక్కువ పట్టదు.
మసాలా అంతా దోరగా వేగించుకోండి. వేగిన తర్వాత రొయ్యలు, బెండకాయలు కలిపి వేసేసుకోండి. రొయ్యలు ఆల్రెడీ ఉడికిపోయినాయి కదండి. బెండకాయలు రెండు కలిపి వేసేసుకోవచ్చు. వేసుకుని కొంచెం చింతపండు రసం పోయాలండి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని రసం తీసి పక్కన పెట్టుకోండి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి చింతపండు రసం వేసేయాలండి. వేసి సరిపడా వాటర్ పోసుకుని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇది రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. చూసారు కదండి, ఇలా వస్తే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పచ్చి రొయ్యలు పులుసు రెడీ. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.